రామకుర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మేడ్చల్ మండలం రావల్కోల్ గ్రామంలో సొంత నిధులతో నూతనంగా నిర్మాణం చేపట్టిన గంగపుత్ర భవనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని భవనం ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రజిత మల్లారెడ్డి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ భాస్కర్ యాదవ్ మాజీ సర్పంచ్ మహేందర్ మండలం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దయానంద్ యాదవ్ నాయకులు గంగపుత్ర సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు మా గంగా పుత్రుల సంగం రూపణితో అందరూ మన మల్లారెడ్డి సార్ కానీ మన ప్రభాకర్ రెడ్డి కానీ మన మహేందర్ సర్పంచ్ మహేష్ కానీ రెడ్డి కానీ గోపని వెంకటేష్ కానీ తమిళ వెంకటేష్ కానీ వీళ్ళందరి సహాయంతో మా సంఘం ఈరోజు మేము వాళ్ళంతా సహాయం చేశారు కాబట్టి అలాగే చెత్తాది రెడ్డి కూడా వీళ్ళందరూ మాకు రమేష్ వందపురం రమేష్ కానీ వార్డ్ నెంబర్ మా వార్డ్ నెంబర్ మా రమేష్ అందరూ సహాయంతో మేము ఈరోజు సంఘాన్ని కట్టుకున్నాము ఇలాగే మాకు సపోర్ట్గా ఉండాలని మాకు కోరుకుంటున్నాం వాళ్ళకు కూడా మేము ఎప్పటికి ఇలాగే సపోర్ట్ చేస్తాము మా సంఘం తరఫున మా వాళ్ళు అందరూ ఒక పట్టుమే ఉంటాము మేము ఎందుకంటే మాకు చాలా చాలా సహాయం చేశారు దీనికి అందరూ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు నమస్కారం గ్రామం మేము ఇవాళ గంగాపుత్ర సంఘం నిర్మించుకోవడం అనేది జరిగింది మాకు పెద్దలు కొంతమంది డొనేషన్ కూడా చేయడం జరిగింది మల్లారెడ్డి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు కానీ మా సర్పంచ్ మహేందర్ మహేందర్ రాజభైర్ర మహేందర్ కానీ హరహన్న చక్కరన్న అని చెప్పి మా వార్డ్ నెంబర్ ప్రభాకర్ రెడ్డి అని చెప్పి ప్రభాకర్ రెడ్డి అన్న రమేష్ అన్న వీళ్ళందరూ మాకు కొంతమంది దానం జరిగింది అలాగే మా కొంత మా సంఘం ప్ర పెద్దలు కూడా కొన్ని అమౌంట్ వేసుకొని సంఘం ఇవాళ నిర్మించుకోవడం అనేది జరిగింది ఈ ఓపెనింగ్కి మా పెద్దలు అందరూ వచ్చినారు మాకు చాలా ఆనందంగా ఉంది అలాగే మల్లారెడ్డి గారు వచ్చినందుకు మాకు చాలా ఆనందం చేసింది ఇవాళ ఆనందంగా మేము ఇవాళ సంఘం అయితే ఓపెనింగ్ చేసుకోవడం అనేది జరిగింది గ్రామంలో పెద్ద ఎత్తున గంగపుత్ర సంఘం భవన్ గంగపుత్ర సోదరులకు అందరు కూడా మా అక్కలకు మా అన్నలకు మా చెల్లెళ్లకు మా తమ్ముళ్లకు మా మాజీ సర్పంచ్కు మా మాజీ ఎంపీపీకి మా పార్టీ ప్రెసిడెంట్లకు మా యూత్ నాయకులకి మా ప్రభాకర్కు అందరికీ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు పెద్ద ఎత్తున ఇలా గంగపుత్ర సంఘం అంటే ఈ ఊరికి నాకు చాలా సంతోషం అనిపించింది నేను మంత్రి ఉన్నప్పుడు మా అక్కలకు మట్టి అంటొద్దని చెప్పి ప్రతి రోడ్డు నా సొంతం పైసలతో నేర్పిస్తుంది అదే మాదిరిగా ప్రతి గుడి కూడా ఇలా యాదవ్లది కానీ యాదవ్లో మా గుడి కానీ మన నా గుడి కానీ ఇంకా ఎవరిదైనా ఏ సంఘందైనా సరే నా సొంత డబ్బులు ఇచ్చి నేను వాళ్ళకు కొద్దిగా సహాయం చేసి వాళ్ళు కొద్దిగా డబ్బులు వేసుకొని ఇలా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది అదే మాదిరిగా కూడా నాకు అంతలు నాకు మా అక్కలు మా తమ్ముడు మాకు ఇంత మంచి రోడ్లు లేపించిండు గుడ్లు కట్టించిండు కుల సంఘాలు కట్పించిండు మేము ఆయనకు ఓటుకొని మనం ఆయన రుణం తీర్చుకోవాలని చెప్పి మా అక్కలందరూ కూడా నాకు ఓటేసి మళ్ళొకసారి గెలిపించడానికి వాళ్ళందరికీ కూడా బాధ్యమీ ప్రాణం ఉన్నంత వరకు నేను ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం ఐశ్వర్యం ఇచ్చిండు ఇచ్చిండు ధాన్యం ఇచ్చిండు మంచి కొడుకులు ఇచ్చిండు కోడళ్ళనిచ్చిండు మన్మల్ మందరాలను ఇచ్చిండు ఆస్తి ఇచ్చిండు నాకు అట్లనే మాదిరిగా మా అత్తలను ఇచ్చిండు మా అన్న ఇచ్చిండు అందరు కూడా నా ప్రజలందరూ కూడా నాకు సహకారం ఇచ్చి మంచిగా పెద్ద ఎత్తున నాకు మంచి పేరు తీసుకొచ్చారు తప్పకుండా వాళ్ళకు కూడా ఇంకా అభివృద్ధి చేస్తా ఒకనాడు రావంచుకోవాలంటే అన్ని ఇబ్బందులే ఉండే ఆ పంచాయతీలే ఉండే ఆ ఊర్లోకి వచ్చే రోడ్ల టిప్పర్లు నడుస్తుంటే దుమ్ము ధూలితోటి అన్నంలో తిని ఎన్నో రోగాలతోటి ఎంతో మంది ఇబ్బంది పడ్డారు అసుంటిది ఆ రోడ్డును వెడల్పు చేసి వాళ్ళకంతా ఇదే చేసి ఇబ్బంది లేకుండా పెద్ద రోడ్డు రావణోల్కు రావాలంటే ఎంట్రన్స్ పెద్ద రోడ్డు చేసిన కరత మళ్ళన్నది ఊళ్ళో కూడా పని చేసి చూపించిన లీడర్ అంటే మళ్ళా అన్న ఉండాలి కాబట్టి ఎస్వంటి ఆశ పడ ఎసు ఆశలు ఉండయి మళ్ళన్న కంటింటి ఇది ఉండదు పని చేసేది తప్ప వేరే తెలియదు మళ్ళా నాకు కాబట్టి ఇంకా అభివృద్ధి చేస్తా ఇంకా నాలుగున్నర సంవత్సరాల నుంచి తప్పకుండా ఇంకో లెవెల్లో మేడ్చల్ని చేసి చూపిస్తాను కూడా మనవి చేస్తున్న అందరికీ కూడా